Ram Charan పుట్టినరోజు నాడు అభిమానులకు ఆయన కొత్త సినిమా యూనిట్ ఒక శుభవార్తనే చెప్పింది. ram charan ప్రస్తుతం నటిస్తున్న తన 16వ చిత్రం సినిమా టైటిల్ ఏమిటి అనేది కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఈ సినిమాకు అనేక పేర్లు పరిశీలించినప్పటికీ పెద్ది అనే టైటిల్ క్యాచీగా ఉంటుందన్న ఉద్దేశంతో దాన్నే ఖరారు చేస్తారని అంతా భావించారు. బహుశా అభిమానుల సూచన మేరకు కావచ్చు, అభిమానుల అభిప్రాయానికి విలువ ఇచ్చి కూడా కావచ్చు, లేదా కథ డిమాండ్ మేరకు కూడా కావచ్చు. మొత్తానికి పెద్ది అనే టైటిల్ని కన్ఫర్మ్ చేశారు. అంటే పాత్ర పేరునే సినిమా టైటిల్గా తీసుకున్నట్టుగా మనం భావించవచ్చు. పెద్ది అంటే పెద్ది అని మాత్రమే పేరుంటుందా, అదొక నిక్ నేమా, లేదా పూర్తి పేరులో మొదటి రెండు అక్షరాలని టైటిల్గా తీసుకున్నారా అనేది త్వరలో వెల్లడవుతుంది. ఎందుకంటే గతంలో మెగాస్టార్ చిరంజీవి నటించిన ఇంద్ర సినిమా విషయానికి వస్తే ఆ సినిమాలో ఆయన క్యారెక్టర్ పేరు ఇంద్రసేనారెడ్డి, కానీ టైటిల్ మాత్రం ఇంద్ర అని మెన్షన్ చేశారు. ఆ విధంగా పెద్ది కూడా క్యారెక్టర్ పేరు మరికొంత ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక లుక్ విషయానికి వస్తే లుక్ ఎక్కువగా ఆశ్చర్యపడుతున్నప్పటికీ వైవిధ్యంగా ఉందని మాత్రం చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాంటి తరహా గెటప్ ఆల్రెడీ మనకు రంగస్థలంలో మనం రామ్ చరణ్ చూసి ఉన్నాం. అంటే ఒక మాస్ క్యారెక్టర్, విలేజ్ క్యారెక్టర్ రంగస్థలంలో ఆయన ఏ విధంగా అభినయించాడు, అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఎలా ప్రదర్శించాడు, ఒక కమర్షియల్ హీరో అయ్యుండి కూడా రంగస్థలంలో తన ఇమేజ్ను తగ్గించుకొని చేసిన క్యారెక్టర్ అది. నిజానికి ఆ సినిమాకు ఆయనకు నేషనల్ అవార్డు రావాలి, ఎందువల్ల మిస్ అయింది. ఇక పెద్ద విషయానికి వస్తే పెద్దిలో కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో డైరెక్టరు బుచ్చిబాబు ముందుకెళ్తున్నాడని భావించవచ్చు. ఉప్పెన లాంటి ఒక చిన్న సినిమా తీసిన డైరెక్టర్కు ఆ వెంటనే ఒక స్టార్ హీరోతో సినిమా చేసే అవకాశం రావడం చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంటుంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్న బుచ్చిబాబు మరి ఈ సినిమా కోసం ఆయన ఏ విధంగా కష్టపడుతున్నాడు అనేది వేచి చూడాలి. అయితే లుక్ విషయంలో మాత్రం సంథింగ్ డిఫరెంట్, అంటే ram charan డేట్స్ దొరికాయి కాబట్టి, ram charan సినిమాకు అవకాశం వచ్చింది కాబట్టి రెగ్యులర్ ప్యాటర్న్ సినిమా చేయకుండా ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేశాడని మాత్రం మనకు అర్థమవుతుంది. తొలుత ఇది కబడ్డీ బ్యాక్డ్రాప్ అన్నప్పటికీ లుక్ చూస్తే మాత్రం దీనికి ఒక గ్రామీణ క్రికెట్ నేపథ్యం ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. అలాగే నేచర్ గురించి కావచ్చు, ల్యాండ్ గురించి కావచ్చు, హీరో యాంబిషన్ ఏమిటనేది కూడా మనకు లుక్ ద్వారా తెలియజేశారు. ఈ సినిమా తొలుత ప్రకటించిన ప్రకారం వచ్చే ఏడాది అంటే 2026 మార్చిలో వచ్చే అవకాశం ఉంది. అంటే సుదీర్ఘమైన షెడ్యూల్ జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం బలమైన ప్యాడింగ్ కూడా డైరెక్టరు ఎంచుకున్నాడు. ఆ ప్యాడింగ్ మామూలుగా లేదు. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తుంటే కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కూడా ఇందులో అదనపు అర్హత గల క్యారెక్టర్ను ఆయన పోషించాడు. దీంట్లో అన్నిటికంటే ముఖ్యం, ఇది పాన్ ఇండియా సినిమా. రీసెంట్గా గేమ్ చేంజర్ సినిమాతో రామ్ చరణ్తో పాటుగా ఆయన ఫాలోవర్స్ కూడా ఎంతో డిసప్పాయింట్ అయిన నేపథ్యంలో రామ్ చరణ్ నుంచి ఒక బలమైన హిట్ సినిమాను ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఆ ఆశిస్తున్న సినిమాకు సమాధానంగా ఈ పెద్ది ఉంటుందని అంతా భావిస్తున్నారు. అంటే లుక్తోనే ఆకట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. అలాంటి ఒక కొత్త లుక్లో రావడం చాలా అభినందనీయం. సహజంగా ఈ మధ్య సౌత్ ఇండియా హీరోలు అంటే నా కన్నడ కావచ్చు, తమిళ్ కావచ్చు, మలయాళం కావచ్చు, రెగ్యులర్ ప్యాటర్న్ క్యారెక్టర్లు చేయట్లేదు. ఏదో ఒక సంథింగ్ డిఫరెంట్ ఉండాలి. దానికోసం తాము మేకోవర్ అవుతున్నారు, గడ్డం పెంచుకుంటున్నారు, ఇంకా సన్నబడుతున్నారు, చాలా శ్రమిస్తున్నారు. అలాంటి శ్రమతో వచ్చిన పాత్రలు ప్రేక్షక ఆదరణ చూరగొంటున్నాయి. ఆ తరహా క్యారెక్టరు మనకు రామ్ చరణ్ కూడా చేయడానికి ముందుకు రావడం అభినందనీయం. ఈ క్యారెక్టరు ఖచ్చితంగా పెద్ది అనేది అభిమానులను సాటిస్ఫాక్షన్ చేసే క్యారెక్టర్ అవుతుంది, సినిమా అవుతుందని మనం భావించవచ్చు.